హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళ్తే షాపింగ్ కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళాడు డేవిడ్. సెక్యూరిటీని అడిగాడు. సెక్యూరిటీ మాకేం తెలీదు అన్నారు. సీసీటీవీ కెమెరాలు చూద్దామని వెళ్తుండగా మళ్ళీ కాల్ అన్నోన్ నంబర్ నుండి. వెంటనే లిఫ్ట్ చేశాడు డేవిడ్. రే, ఎంత ప్రేమించిన అమ్మాయి అయితే మాత్రం నీ మైండ్ పనిచేయడం మానేసిందా ఏంటి రే అంటాడు డేవిడ్. హే అరవకు, మరి లేకపోతే ఏంటి, ఇంకా అక్కడే ఉంటాననుకుని వెళ్ళావా? త్వరగా రారా, ఈరోజు మిగిలేది నువ్వో నేను. రే బైరెడ్డి, స్వీటీకేమన్నా కావాలి? నా చేతిలో నీ చావు కన్ఫర్మ్ ఈరోజు. అబ్బా, ఇప్పటికి కనిపెట్టావా? రారా చూసుకుందాం. నీ ప్రేయసి పిటపిటలాడుతుంది, ఒక చెయ్యి వేయమంటావా? బైరెడ్డి ఆ మాట అనగానే డేవిడ్ పిడికిలి బిగుసుకుంది. రే, మాటలు జాగ్రత్తగా రాని అని వెంటనే కార్ స్టార్ట్ చేసి నందాకి కాల్ చేశాడు. చెప్పు డేవిడ్. నందా, స్వీటీని ఆ బైరెడ్డి ఎత్తుకెళ్ళాడు. నేను వెళ్తున్నా, ఇంటి దగ్గర అమ్మ జాగ్రత్త. డేవిడ్, ఒక్కడివే వెళ్ళడం సేఫ్ కాదు, నేను మన వాళ్ళని తీసుకుని వస్తాను. నందా, నన్ను నేను కాపాడుకోగలను, నువ్వు ఇంట్లోనే ఉండు. ఎవరు ఎలా ఎప్పుడు అటాక్ చేస్తారో తెలీదు. నా వరకు వచ్చారంటే ఇంటి వరకు కూడా వస్తారు, జాగ్రత్త, బయటికి అస్సలు వెళ్ళకు. అది కాదు డేవిడ్, చెప్పేది విను నందా, ఇది నా ఆర్డర్ అని కాల్ కట్ చేస్తాడు. నందా టెన్షన్ పడుతూ ఉంటాడు. డేవిడ్ కారు ఊరి చివర ఉన్న ఒక పాడుబడ్డ బంగ్లా దగ్గర ఆగింది. కారు వచ్చి ఆగిందో లేదో ఒక నలుగురు రౌడీలు వచ్చి డేవిడ్ని చుట్టుముట్టారు. డేవిడ్ క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ నలుగురిని కొట్టడానికి ముందుకు వెళ్ళాడు. ఒకడు రేయ్ అని అరుస్తూ కత్తి పట్టుకొని డేవిడ్ పైకి వచ్చాడు. డేవిడ్ రెప్పపాటులో ఆ కత్తిని లాక్కుని వాడి చేతిని నరికాడు. ఆ టైంలో డేవిడ్ కళ్ళు నిప్పులు కురిపిస్తున్నాయి. వాడు అరుస్తూ కింద పడిపోయాడు. అందులో ఒకడు డేవిడ్ కోపం చూసి భయపడి పారిపోయాడు. ఇంకొకడు డేవిడ్ను వెనక నుండి పొడవటానికి ట్రై చేశాడు. కానీ అక్కడుందెవరు? డెవిల్. వెనక్కి తిరగకుండానే మరో కత్తితో వాడి గొంతులో పొడిచాడు. ఇంకొకడిని తంతే అంత దూరంలో ఎగిరిపడ్డాడు. డేవిడ్ లోపలికి వెళ్ళాడు. స్వీటీ, స్వీటీ, ఎక్కడున్నావు? డేవిడ్ వాయిస్ వినగానే స్వీటీకి ప్రాణం లేచి వచ్చినట్టయింది. గట్టిగా అరవాలి అనుకుంది. కానీ స్వీటీ నోటికి ప్లాస్టర్ వేశారు. అబ్బో, తొందరగానే వచ్చాడు నీ లవర్. రేయ్, వెళ్ళి వాడి సంగతి చూడండ్రా అని రౌడీలను పంపిస్తాడు బైరెడ్డి. డేవిడ్ తన దారి అడ్డు వచ్చిన ప్రతి ఒక్కరిని చితక్కొట్టుడు కొట్టుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. స్వీటీ ఉన్న ప్లేస్కి వచ్చాడు. స్వీటీని చూసి ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నాడు. బైరెడ్డిపై కోపంతో రగిలిపోతున్నాడు. రేయ్ డేవిడ్, నిన్ను కొట్టి పడేసి నీ కళ్ళ ముందే దాన్నేం చేస్తానో చూడు. డేవిడ్ దవడ నరం బిగించాడు. స్వీటీ వైపు చూశాడు. ఏడుస్తుంది తను. డేవిడ్ కోపం కట్టలు తెంచుకుంది.
చేతిలో ఉన్న కత్తిని స్వీటీ వైపుకు విసిరాడు. స్వీటీ భయంతో గట్టిగా కళ్ళు మూసుకుంది. క్షణంలో తన చేతి కట్లు తెగిపోయాయి. నోటికి ఉన్న ప్లాస్టర్ తీసేసి, డేవిడ్ ఈ వేస్ట్ పిల్లను బాగా కొట్టు, వెధవ నన్నే ఎత్తుకొస్తాడా అంటుంది. అప్పుడు డేవిడ్, ఆహా అలాగా, నేనెందుకు కొట్టాలి, ఉందిగా నీ చట్టం, వాళ్ళకి చెప్పు వచ్చి కొడతారు అంటాడు. స్వీటీ షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు డేవిడ్, వీడు నన్ను కొట్టాడు తెలుసా? కొట్టాడా? హా, అందుకే వీణ్ణి కొట్టు, కాళ్ళు చేతులు విరగొట్టే ఇంకోసారి ఎవరి జోలికి వెళ్ళడు. అలా చేయటం తప్పు కదా స్వీటీ. వాళ్ళిద్దరూ మాట్లాడుకునేది వింటుంటే చాలా కోపం వస్తుంది బైరెడ్డికి. అసలేమనుకుంటున్నారు మీరిద్దరూ? నా చేతికి చిక్కాక ప్రాణాలతో బయటపడతామనుకుంటున్నారా? రేయ్ ఏసేయండ్రా అంటాడు. రౌడీలందరూ చేతికి దొరికిన ఆయుధాలతో ముందుకు వస్తారు. రేయ్ ఆగండి ఆగండి, మీకు నాకు ఏ గొడవ లేదు, ఆ అమ్మాయితో కూడా నాకు సంబంధం లేదు అంటాడు. స్వీటీ షాక్ అయి నోరెళ్ళబెడుతుంది. ఏంటి, నేనెవరో తెలీదా? అవును, నువ్వెవరో నాకు తెలీదు అని వెళ్ళిపోతూ ఉంటాడు డేవిడ్. స్వీటీకి ఏం అర్థం కాదు. డేవిడ్ ఎందుకు ఇలా చేస్తున్నాడు అనుకుంటుంది. ఇన్ని రోజులు మాట్లాడలేదని ఈ విధంగా రివెంజ్ తీర్చుకుంటున్నాడా? డేవిడ్, వెళ్ళిపోతున్నావేంటి? నన్ను తీసుకెళ్ళడానికి రాలేదా? లేదు, నేను వేరే పని మీద వచ్చాను అంటాడు. డేవిడ్, అలా నన్ను వదిలేసి వెళ్ళకు, నాకు భయంగా ఉంది అని ఏడుస్తుంది. ఏ ఎందుకు భయం? చెప్పావుగా నీతులు, మనుషుల్ని కొట్టొద్దు, చంపొద్దు, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది అని. చెయ్యమను, నేను వెళ్తున్నా. డేవిడ్ ప్లీజ్, వీళ్ళు మనుషులు కాదు రాక్షసులు, ఇలాంటి వాళ్ళని చంపినా పాపం లేదు అంటుంది. ఏంటి ఏమన్నావు అని స్వీటీ దగ్గరికి వెళ్ళాడు. స్వీటీ ఏడుస్తూ వాళ్ళని చంపే అంటుంది. నువ్వేనా మాట్లాడుతుంది అన్నాడు. హా నేనే, నాకు అర్థమైంది, ఇలాంటి వాళ్ళని చంపినా తప్పు లేదు అని. నేనే నేను తప్పుగా అనుకున్నాను, నా దాకా వస్తే కానీ అర్థం కాలేదు ఆ పెయిన్ ఏంటో. మీ నాన్నగారిని నీ కళ్ళ ముందే చంపినప్పుడు ఏమీ చేయలేక నువ్వెంత నరకం అనుభవించావో నాకు ఇప్పుడే అర్థమవుతుంది, వాళ్ళని కొట్టు అంటుంది. స్వీటీ, మళ్ళీ నీ మనసు మార్చుకోవు కదా? లేదు డేవిడ్, నువ్వు విలన్లా ఎందుకు మారావో నాకు తెలిసింది. నువ్వు విలన్లా ఉన్నా కూడా నాకిష్టమే. ఏంటి ఏమన్నావు అంటాడు డేవిడ్. నువ్వు విలన్లా ఉన్నా కూడా నాకిష్టమే అంటున్నా. నిజమా? నా కళ్ళల్లోకి చూసి చెప్పు. అవును ఇష్టమే అని డేవిడ్ని ఏడుస్తూ హత్తుకుంటుంది. అప్పుడే, రేయ్ ఏం జరుగుతుందిరా ఇక్కడ? అదేమో చంపేయ్ అంటుంది, నువ్వేమో ఏదేదో మాట్లాడుతున్నావు. ఈరోజు మీ ఇద్దరికి చావు మూడింది.
ఆ రోజు మీ నాన్నని ఎలా చంపామో నిన్ను కూడా అలాగే చంపుతా. ఆ రోజు నిన్ను చంపాల్సింది. ఆ రోజు ఆ చెన్నారెడ్డి మనుషుల్ని తీసుకొచ్చాడు కాబట్టి తప్పించుకున్నావు. ఇక్కడ ఇప్పుడు నిన్ను కాపాడడానికి ఎవ్వరూ రారు. డేవిడ్ గట్టిగా నవ్వుతాడు. ఆ నవ్వు విని స్వీటీ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. రేయ్, నన్ను కాదు, నిన్ను కాపాడ్డానికి ఎవరొస్తారో నేను చూస్తాను. నీ అన్న పెద్దారెడ్డిని ఎలా చంపానో అప్పుడే మర్చిపోయావా? ఈరోజు నిన్ను ఎలా చంపుతాను అంటే నీ శవం కూడా ఎవరికీ దొరకకుండా చేస్తాను అని బైరెడ్డి వైపుకి వెళ్తున్నాడు. మధ్యలో ఒక రౌడీ వచ్చి కర్రతో కొడతాడు డేవిడ్ను. అది వెంటనే విరిగిపోతుంది. డేవిడ్ వాడిపై చూసి ఒక్క తన్ను తంతాడు. ఆ రౌడీ గాల్లో ఎగిరి అంత దూరంలో పడతాడు. అలా ఒక్కొక్క రౌడీని కొట్టుకుంటూ వెళ్తాడు. బైరెడ్డి కత్తితో డేవిడ్ను వెనక నుండి పొడుస్తాడు. స్వీటీ డేవిడ్ అని అరుస్తుంది. డేవిడ్ వెనక్కి తిరిగి ఒక చేత్తో బైరెడ్డి మెడ పట్టుకుని గాల్లోకి లేపుతాడు. ఆ టైంలో డేవిడ్ గర్జిస్తున్న సింహంలా కనిపిస్తున్నాడు స్వీటీకి. ఎడమ చేత్తో తన వెనక ఉన్న కత్తిని తీసి బైరెడ్డి పొట్టలో పొడుస్తాడు. బైరెడ్డి కింద పడిపోతాడు. డేవిడ్కి చాలా బ్లడ్ పోతుంది. స్వీటీ పరిగెత్తుకుంటూ వచ్చి తన మెడలో ఉన్న స్కార్ఫ్ని అడ్డుగా పెడుతుంది బ్లడ్ పోకుండా. వెళ్ళిపోదాం డేవిడ్ అంటుంది ఏడుస్తూ. నా వల్లే ఇదంతా జరిగింది. నువ్వప్పటికీ చెప్తూనే ఉన్నావు, నేనే వినలేదు. హాస్పిటల్కి వెళ్దాం పద డేవిడ్. డేవిడ్ స్వీటీని చూసి నవ్వుతూ ఉంటాడు. ఏంటి, నేనేడుస్తుంటే నీకు ఆటలుగా ఉందా? కాదు, హ్యాపీగా ఉంది. ఇంత ప్రేమ పెట్టుకొని ఎందుకే దూరంగా ఉన్నావు? హా, ఇందుకే నేను ఇలా చూడాల్సి వస్తుందేమోనని. పిచ్చి స్వీటీ, ఈ కత్తిపోటు నన్నేం చేస్తుంది? ఇది చాలా చిన్నది. నువ్వేం వర్రీ అవ్వకు స్వీటీ. వీళ్ళిలా మాట్లాడుతూ ఉండగా బైరెడ్డి లేచి మళ్ళీ కత్తి తీసుకుని పొడవటానికి డేవిడ్ వెనక నుండి వస్తూ ఉంటాడు. స్వీటీ వాణ్ణి భయంతో చూస్తూ ఉంటుంది. అది గమనించిన డేవిడ్ వెంటనే పైకి లేచి బైరెడ్డిని కత్తితో పొడిచేలోపే నందావన్ని వెనక నుండి వెంట వెంటనే నాలుగు సార్లు పొడుస్తాడు. దెబ్బకి బైరెడ్డి చనిపోతాడు. నందా, నువ్వేంటిక్కడ? ఇంటి దగ్గర అమ్మ దగ్గర ఎవరున్నారు? జాష్ని ఉంచి వచ్చాను. అమ్మకి చెప్పావా? లేదు, ఇంకేం చెప్పలేదు, వెళ్ళాక చెప్దాం. నందా, వాడు చచ్చాడు కదా, ముందు డేవిడ్ను హాస్పిటల్కి తీసుకువెళ్దాం. ఆ పద అని డేవిడ్ను హాస్పిటల్కి తీసుకెళ్తారు. హాస్పిటల్ వెళ్తున్నంతసేపు స్వీటీ ఏడుస్తూనే ఉంటుంది. రీచ్ అవ్వగానే వెంటనే ఐసీయూకి తీసుకెళ్తారు. డాక్టర్ చెక్ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్లో ఉంచాలి. కత్తి కొంచెం లోతుగా దిగింది కదా, అందుకే బ్లడ్ చాలా పోయింది. మరేం పర్వాలేదు, మీరేం టెన్షన్ పడకండి. ఓకే డాక్టర్ అంటాడు నంద. స్వీటీ, నువ్విక్కడే కూర్చో, నేను బిల్ పే చేసి వస్తాను అంటాడు నంద. సరే అని ఐసీయూ ముందు బెంచ్పై కూర్చుంటుంది. కొద్దిసేపటి తర్వాత జాష్ అమూల్య గారు అక్కడికి వస్తారు. స్వీటీ డాడీని చూడగానే వెళ్ళి హత్తుకొని ఏడుస్తుంది.
అప్పుడు అమూల్య గారు, స్వీటీ డేవిడ్కి ఏం కాదు తల్లి, నువ్వేడోకు తల్లి. ఆంటీ డాక్టర్ బ్లడ్ చాలా పోయిందన్నారు, కత్తి లోతుగా దిగిందంట. స్వీటీ అది డేవిడ్నేమీ చేయలేదు తల్లి, డేవిడ్ బాగుంటాడు, తనకేమీ కాదు, నువ్వు భయపడకు. ఆంటీ ఇంత ధైర్యంగా ఎలా ఉండగలుగుతున్నారు, మీకు భయం వేయడం లేదా? ఎందుకు తల్లి, నా కొడుకు వాళ్ళ నాన్నని చంపిన వాళ్ళని చంపేశాడు. ఆ సంతోషం ముందు ఇది చాలా చిన్నది, నా బిడ్డకేమీ కాదు. అప్పుడే అక్కడికి వస్తాడు నంద. అమ్మా బిల్ పే చేశాను అని చెప్తాడు. అమూల్య గారు నందా చెంపపై ఒక్కటిస్తుంది. అందరూ షాక్ అవుతారు. స్వీటీ కూడా. ఏం చేస్తున్నారా మీరంతా, ఒక్కడినే ఎందుకు పంపించారు? డేవిడ్ వినలేదమ్మా. వినకపోతే వదిలేస్తారా? అలా కొట్టండి ఆంటీ, డేవిడ్ ఒక్కడే వచ్చాడు, ఎవ్వర్నీ తీసుకురాకుండా. నందా అయినా రావాలి కదా తన వెంట, కొట్టండి ఇంకోటి అంటుంది. నందా నోరెళ్ళబెట్టి చూస్తూ ఉంటాడు. స్వీటీ నందానే నాకు కాల్ చేసి చెప్పాడు, నందాపై కూడా అటాక్ జరిగింది. ఇంటికి వచ్చిన రౌడీలను అందరినీ నందానే చంపాడు. నేను ఇంటికి వెళ్ళేసరికి నేను వెళ్ళాకే నందా మీ దగ్గరికి వచ్చాడు. తప్పంతా నీదే స్వీటీ, సిచ్యువేషన్ ఏంటో తెలియకుండా కలుద్దామన్నావు చూసావా, ఇప్పుడేమైందో? నిన్ను కిడ్నాప్ చేసి డేవిడ్ను ట్రాప్ చేశారు అంటాడు జష్. అమూల్య గారు, చెన్నారెడ్డి ఇందులో స్వీటీ తప్పేమీ లేదు, ఏ అమ్మాయి అయినా తనకి రాబోయే భర్త మంచివాడు కావాలి అనుకుంటుంది. స్వీటీ కూడా అలానే అనుకుంది, అందులో తప్పేం లేదు. ఒకప్పుడు నేను ఎలా ఆలోచించానో స్వీటీ కూడా అలానే ఆలోచించింది. నేనెంత చెప్పినా ఆయన వినలేదు. ఆ తర్వాత నేనే మారాను, ప్రజలకి మంచి చేయటం కోసం చేస్తున్నాడు అని. కానీ ఆ పెద్దారెడ్డి ఏం చేశాడు? నా బిడ్డకి తండ్రిని దూరం చేశాడు. డేవిడ్ అలా అవ్వకూడదు అని స్వీటీ తన కోసం మారాలి అనుకుంది. అందులో తప్పేమీ లేదు. స్వీటీ నువ్వేం బాధపడకు, డేవిడ్కేమీ కాదు. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మళ్ళీ కలుద్దాం.